This could be good for me. Lately I was feeling like I need a
hi అండి, ఈరోజైతే నేను వంటింట్లోని chepala pulusu చేద్దామని ప్రిపేర్ అయ్యాను. అయితే ఇది మోస అనమాట, మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారు, అక్కడే క్లీన్ చేశారు. ఇదిగోండి చూసాను, దీంట్లో ఏమేమి వేయాలో మీకు చూపించేస్తాను. వచ్చింది చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలండి. ఆనియన్స్ చిన్న ముక్కలు కోసుకున్నాను చూడండి. ఇది కొంచెం ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. ఒక టమాటా అండి, చేపల పులుసుకి ఎప్పుడు ఒక టమాటా వేసుకోవాలండి. ఓకే, తర్వాత తగినంత కారం, పసుపు, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, వెల్లుల్లిపాయలు మీరు ఎన్ని వేసుకోవాలనుకుంటే అన్నీ. ఓకే, సో జీలకర్ర కూడా మీకు ఎంత కావాలంటే దానికి సరిపడా వేయండి. కొంచెం చింతపండు కొంచెం ముందుగానే నానబెట్టుకోవాలి. చేపల పులుసు కదండి, ముందుగానే నానబెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. ఇది చింతపండు పులుసు అన్నమాట. అయితే పేస్ట్ అండి, చేపల కూరలు వేసుకునే పేస్ట్ అండి ఇది. అయితే నీరుల్లిపాయ హాఫ్, ఎల్లుల్లిపాయలు నాలుగు, కొంచెం తగినంత జీలకర్ర ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. చేపల కూరలో వేసుకుంటాకే పెట్టుకున్నాను పేస్ట్ ఇది. అయితే ఇది కరివేపాకు అండి. చేపల్లో ఏమేమి వేసుకోవాలో అన్నీ మొత్తం చూపించాను, ఏమేమి ఐటమ్స్ వేసుకోవాలో. అయితే ఈరోజు వచ్చేసి ఇప్పుడు ఈ రోజుల్లో అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే ఇలాంటి బాండీల్లో చేపల పులుసులు కానీ ఏ కర్రీలైనా వండుకుంటున్నారు. అదేంటంటే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది ఇది. ఇందులో ఎప్పుడు కూడా చేపల కూరలు వండకూడదు, వండితే ఆ టేస్ట్ రాదు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇందులో ఇది అమ్మ వాళ్ళు నాకు మా అమ్మ కొనిచ్చిన డేక్స్ అండి. ఇది చేపల పులుసు అయితే ఎప్పుడు కూడా దీంట్లోనే వండుతాను నేను. అయితే అందులో వండితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు అయితే మాత్రం. ఈ చేపల కూర పులుసులు ఎప్పుడు కూడా ఇలాంటి డేక్సాల్లో వండుకోవడమే బాగుంటుందండి. సరేనా, గ్యాస్ వెలిగించేస్తున్నాను చూడండి. ఓకే, డేక్సా పెట్టాను. కొంచెం ఆయిల్ ఎక్కువసేపు కొంచెం బాగా మరిగితే అది వేయగానే బాగుంటుందండి. చూద్దాం, ముందు ఆనియన్స్ ముక్కలు తయారు చేసి వేస్తున్నాను. తర్వాత మిర్చి తీసుకోండి, నేను వేస్తున్నాను. ఇలాగ వేగినప్పుడు ఇది వేగుతూనే ఉంటుంది. అయితే మనం ఫిష్ ముక్కలు తీసుకున్నాం కదా, ఈ ఫిష్ ముక్కల్లో చాలామంది ఇలా ఫిష్ మామూలుగా వేసేస్తారు, కానీ నేనైతే అలా వేయను ఎప్పుడు కూడా. నేను వేసేదే విధానం మీకు చూపిస్తాను. కళ్ళుప్పు, చేపల కూరకి ఎప్పుడు కళ్ళుప్పు వేసుకోవాలండి.
కారం అంటే ఈ ఆనియన్స్ వేగేలాగా మనం ఇది తయారు చేసుకోవాలి ముందుగానే. చేపల కూర కారం ఎక్కువ వేసుకోవాలి, తగినంత పసుపు. చూడండి ఉల్లిపాయలు కొంచెం వేగింది దోరగా, కొంచెం అంటే మరి కొంచెం దోరగా వేగాలి. తర్వాత నేను పేస్ట్ చేసిన ఉల్లిపాయ ముద్ద ఇది కూడా ఇలా వేసేయాలి. బాగా కలపాలి. ఇలాగ ఇలా కలిపి చూడండి ఇలా వస్తుంది అన్నమాట. ఫిష్ ముక్కలు చూసారు చూసారు ఇలా చేశాను కదా నేను. ఇది ఇలా చేసినప్పుడు ఏం చేయాలంటే దీన్ని చూడండి కొంచెం వాటర్ ఇలా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు చూడండి కొంచెం బాగా రోస్ట్గా వేగాయి కదా, ఇప్పుడు ఇలా వేసేసుకోవడమే మనం ముక్కలు. ఆనియన్స్ ఎక్కువ వేగిన తర్వాత ఇలాగా ఇలా అన్నీ కలుపుకొని వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం మగ్గింది కదా చేపల కూర, ఇందులో వాటర్ పోసుకోవాలి. టమాటా ఇందులో ఒక టమాటా ముక్కలు కోసి అది పేస్ట్ చేసి మళ్ళీ పేస్ట్ కూడా వేసుకోవాలి ఇందులో. మరి చేపల కూరకి కొంచెం అటు ఇటు వేయాలి, మరి జ్యూస్లా చేస్తే బాగోదు. ఇది టమాటా జ్యూస్ అండి. మీకు ఇందాక టమాటా చూపించాను కదా, అది ముక్కలు కోసి జ్యూస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫిష్ కర్రీ చూద్దాం. అయితే ఇదిగో దగ్గరగా అయిపోయింది, బాగా దగ్గరగా అవుతుంది. ఇలా దగ్గరికి సగం అయ్యేటప్పుడే మీరు టమాటాని ఇలా యూజ్ చేసుకోవాలన్నమాట. ఏంటంటే టమాటా ఎప్పుడు కూడా సగం ఉడికిన తర్వాత వేయాలి, అప్పుడు మనకు ముక్కకు బాగా అవుతుంది అనమాట. సో చూడండి, చూసేయండి కొంచెం. అంటే మీకు చెప్పాను కదా గరిటె కట్టి పెట్టి గట్ట కలపొద్దు చేపల కూరని ఎప్పుడు కూడా, చేపల పులుసుని. ఇదిగో ఇలాగ ఇలా తిప్పుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఇలాగా. ఓకేనా? ఇదిగో ఫిష్ బాగా ఉడికింది. ఉడికినప్పుడు టమాటా వేయాలి. ఓకే, ఇది మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఆ దగ్గరికి వచ్చింది, తలకాయ ఉంది కదా, ఇలాగా చింతపండు పులుసు తీసుకున్నాం కదా మనం, ఈ పులుసుని వేసుకోవాలి ఇప్పుడు. ఇది చింతపండు పులుసు చాలామంది వడకడతారు, అలా వడకట్టద్దు. అమ్మ వాళ్ళు ఎలాగైతే చేత్తో పిసికి ఎలా అయితే వేస్తారో చేపల పులుసులు అదే అందం, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం అనుకుంటాము వడకట్టాలి ఇందులో ఏదో ఉంటుంది అని అనుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదు. అది ఇలా చేపల పులుసు మెరుగుతూ ఉంటుంది కదా, మెరిగినప్పుడు నాలుగు రెబ్బలు కరివేపాకు రబ్బలు తీసుకుని ఒక రెండు రెబ్బలు ఇలా వేసుకోవడమే. కరివేపాకు వేసుకుంటే ఇది మా అమ్మ వాళ్ళు ఇలాగ తెంపి కరివేపాకుని ఇలా కాడలతో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓకే, అది అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా పేస్ట్ని ఇలా ఇలా అప్లై చేయాలి. దీనికి కొంచెం కొంచెం అటు ఇటు వేయాలి, ఒకేసారి వేసేస్తే ఇది అయిపోద్ది కదా, అందుకని ఇలా కొంచెం కొంచెం. ఓకే, ఇలా చూడండి, బా చాలా టేస్టీగా వాసన వస్తుంది. చేపల పులుసు అయితే అదిరిపోయిందండి, మరి చాలా బాగుంది. మా పిల్లలకు కూడా చేపల కూర అంటే చాలా ఇష్టం, బాగా ఇష్టంగా తింటారు. అందులోని గోదావరి ఫిష్ కదా ఇది, అందుకని బాగా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఎంతసేపు కాదు, ఒక ఒక ఫైవ్ మినిట్స్ చేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే చేపల కూర తయారైపోయింది. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, చూసేద్దాం వచ్చాను. అయిపోయింది చేపల కూర అయితే దగ్గర తయారైపోయింది. నేను గ్యాస్ అయితే ఆపేస్తున్నాను. సో చాలా వాసన వస్తుంది, చాలా బాగుందండి చేపల కూర అయితే బాగుంది. అయితే చాలామంది కూడా ఆర్డీసీలోని గాజు బౌల్లోని అన్నిట్లో వేస్తారు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అలా వేయరు. ఇలా బౌల్ తీసుకుని ఇది స్టీల్ దాంట్లోనే దీనికి వేరే బా బౌల్ తీసుకుని బాటిల్ వేసి దీంట్లో వేసుకో. ఫస్ట్ అయితే ముక్కలు తీసుకోండి, అంటే కొంచెం విడిపోతాయి అనేసి నేను ఫస్ట్ అయితే ముక్కలు తీసి పెడుతున్నాను, చూసుకోండి. కర్రీ అయితే చాలా సూపర్గా వచ్చింది, మరి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేను ఏమేమి పదార్థాలు అయితే వేసానో అన్నీ ట్రై చేయండి మీరు. చేపల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. chepala pulusu రెడీ అయిపోయిందండి. ఇలా మూత పెట్టేసి.